పల్నాడు జిల్లా నరసరావుపేటలో ఉద్రిక్తత తలెత్తింది. మున్సిపల్ హైస్కూల్ సమీపంలోని పోలింగ్ కేంద్రం వద్ద తెదేపా అభ్యర్థి చదలవాడ అరవిందబాబు కారుపై వైకాపా శ్రేణులు దాడికి తెగబడ్డారు. ఆగ్రహించిన తెదేపా కార్యకర్తలు వైకాపా శ్రేణులపై ఎదురు దాడికి దిగారు. పోలీసులు రంగప్రవేశం చేసి లాఠీచార్జ్ చేయడంతో వైకాపా మూకలు కొందరు ఓటర్లపై దాడి చేశారు. ఘటనలో పలువురు ఓటర్లు తీవ్ర గాయాల పాలయ్యారు. అనంతరం తెదేపా కార్యాలయంపై వైకాపా శ్రేణులు దాడికి యత్నించారు. వైకాపా కవ్వింపు చర్యలతో తెదేపా శ్రేణులు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటిపై రాళ్లు రువ్వి అద్దాలు ధ్వంసం చేశారు. దీంతో ఎమ్మెల్యే ఇంటి వద్ద వాతావరణం రణరంగంగా మారింది. వెంటనే పోలీసులు రంగప్రవేశం చేసి రబ్బరు బుల్లెట్లతో కాల్పులు జరిపి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.